ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యన్ ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం సాం అం జాం ఐం ఓం రాం ఓం త్రం గణం ఓం నమః శివాయ. వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రూం శ్రీం వేణుదత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రౌం హ్రీం రౌం విష్ణుశక్తయ నమో. కమలాల శ్రీమేరు చక్రమో నమః. నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీమాత్రే నమః. ఓం మాఘమాసదేవతాయై నమః. మాఘపురాణం పంతొమ్మిదవ అధ్యాయం మునుల వాగ్వాదము. గురుతృ గురుతృ గృత్సమద మహర్షి జహ్నుమునితో ఇట్లు వలికెను. ఓ ఈ వినుము, గోమతీ నదీ తీరమున పవిత్రమైన నైమిషారణ్యము గలదు. అతడ బహువిధములైన లతావృక్ష గుల్మములెన్నియో ఉన్నవి. అచట ఉత్తమములైన తపోధనులెందరో నివసిస్తుండేది. తమకు నచ్చిన తపమును యాగమును చేసుకుంటుండేది. జ్ఞానము, వైరాగ్యము, ఇంద్రియ నిగ్రహము కలిగి సర్వోత్తములైన వారిలో పరస్పరము నేనెక్కువ అనగా నేనెక్కువయను వివాదము కలిగాను. భృగు మహర్షి, నేను తపోనిష్ఠుడను, యోగీశ్వరుడను, నన్ను మించిన వారెవరున్నారని నేను గౌతముడును, నేను అందరికంటే పెద్దవాడను, బ్రహ్మకల్పము పూర్తి వరకు తపము చేసిన వాడను, నేనే గొప్పవాడనని పలికాను. లోమశుడు లోమశుడను ముని నాకు సమానుడు లేడు, నేను మునులకు గురువునని ప్రకటించను. గార్గ్యుడను ముని సభలో నిలబడి వేదశాస్త్రాదులన్నీ నాకు రుచును, కావున నేనే ఉత్తముడనని అనను. మాండవ్యుడు నేను కర్మలను ఏమరకుండా యథాకాలముగా చేయుదును, నిత్య నిత్య కర్మలను ఆచరించును, అన్ని శాస్త్రములు చదివిన వాడను, నాకంటే ఉత్తముడెవడను గర్జించను. శంతనుడను ముని నేను యోగాభ్యాసము చేయువాడను, ఆత్మజ్ఞానిని, ఏకాగ్రత గలవాడను, నన్ను మించిన వాడెవడు లేడని పలికాను. పాలస్థ్యుడను ముని లేచి నేను వేదములు శాస్త్రములు అన్నీ నేర్చిన వాడను, పెద్దలను కూడా పెద్దలు కూడా నన్నే గౌరవించరు, కావున నేనే అధికుడునని అనను. శౌనకుడను ఆత్మవేత్తలలో శౌనకుడను ముని ఆత్మవేత్తలు నేను మొదటి వాడను, నాకంటే పూజ్యుడెవరు లేరను, పూజ్యులెవరునూ లేరనెను. ఆ మునివరులు తమ గొప్పధనమును బిగ్గరగా ఎవరికి వారే చెప్పుకొని కొందరు కోపమును పట్టుదాలక భృగు మహర్షి వద్దకు వచ్చి వాని జడలను లాగి పిడికిళ్ళు బిగించి కొట్టి ఒకరినొకరు దూషించుకుంటూ కొట్టుకొనుచు వారి దండములను ఛత్రములను లాగుతూ కోలాహలమును పెంచిరి. ఇట్లు వారు పరస్పరం వివాదపడుచుండగా కలహప్రియుడైన నారదుడు వచ్చాను. కలహించుకుంటున్న వారిని మరింత ఉద్రేకపరిచిన వైకుంఠమును చేరి శ్రీహరికి ఈ విషయమును విన్నవించెను. శ్రీహరియు, నారద, ఆ మునులు జ్ఞానులైనను నా మాయకు లోబడి కలహించుకుంటున్నారు. వీరి వివాదము ఉపాయము చే ఉపశమింపజేయవలెను. నాకిష్టులైన సనక సనందన సనత్కుమార సనత్సుజాతులను వారి వివాద వారిని వివాదపడుతున్న మునీశ్వరుల వద్దకు పంపుదును. వీరు నలుగురును ఎల్లప్పుడూ ఐదు సంవత్సరముల వారుగానే ఉండు. వీరి బాల్యమున చతుర్యుగములు ఎన్నియో మార్లు గడిచినవి. వీరితో పాటు వృద్ధుడు బుద్ధిశాలియును మార్కండేయును కూడా పంపుదును. అతడు సప్తమహాకల్పములు జీవించువాడు. మునులకు మార్కండేయునకు వివాదము జరుగు. నారద, నీవును అతడికి పోయి చూడు అని పలిపెను పంపెను. మార్కండేయ మహర్షి వివాదపడుతున్న మునుల వద్దకు వచ్చాను. కొత్తగా వచ్చిన మార్కండేయ మహర్షిని చూచి వివాదపడుతున్న మునులు వివాదమును ఆపి అస్పష్టములైన మాటలకు వాని వానికి గౌరవమును చూపింది. మార్కండేయుడును వారినందరినీ కుశల ప్రశ్నాధికముగా సంతపరిచను. ఇట్లు కొంతకాలము గడిచాను. కొంతకాలము గడిచిన తరువాత బ్రహ్మజ్ఞానులకు సనక సనందాది మునులు నలుగురును అతడకు శ్రీహరిని కీర్తించుతూ వచ్చిరి. మార్కండేయ మహర్షియు వారిని చూచి ఎదురు వెళ్ళి నమస్కరించి అర్ఘ్యపాద్యములచే పూజించెను. వారి పాదములు కడిగిన నీటిని తన తలపై చల్లుకొని ఇట్లు తమకు పాదాభివందనము చేసి గౌరవించున్న మార్కండేయుని చూచి సనకాది మునులు ఆశ్చర్యపడి ఇట్లనిరి, మార్కండేయ మునీంద్ర, నీవు వయోవృద్ధుడవు, మునులలో ఉత్తముడవు, సప్తమహాకల్పములు నీ ఆయుష్కాలము. ఇట్టి నీవు బాలురమైన మాకు నమస్కరించి పాదోదకమును నీ తలపై జల్లుకొనుచున్నావేమి? వృద్ధులు బాలురకు ఎదురు వెళ్ళుట నమస్కరించుట చేయరాదని శృతివాక్యమున్నది కదా, మేము ఐదేండ్ల వారమే కదా అని పలికింది. ఇట్లు సనకాదులు పలికిన మాటలను విని మార్కండేయ మహర్షి ఇట్లనెను, భగవద్భావ భగవద్భావలాల భగవద్ భగవద్గావలాల మల మలారా భగవద్గావ మునులారా, ఒక్కొక్క దినము గడుచుచుండగా ప్రాణుల ఆయుర్దాయము కుండ నుండి స్రవించు నీరు వలె తగ్గిపోవచ్చున్నది. ఇరువుది యొక్క కల్పములు జీవించినను మృత్యువు తప్పదు. ఇందు సత్యము లేదు, ఇందు అసత్యం లేదు, సత్యమే. ఎక్కువ వయస్సు ఉండటం వల్ల ప్రయోజనమేమి? వేదశాస్త్రమును చదువు చేత లాభమేమి? యోగమును పాటించుటచే యోగ ఉపయోగమేమి? తపము చేత కర్మానుష్ఠానము చే ప్రయోజనమేమి? జ్ఞానహీనుడు చిరంజీవి అయినచో వచ్చిన ప్రయోజనమేమి? నిరర్ధకముగా కాలము గడుచుటచే దుష్టుల జీవనము గడిచిపోవచ్చున్నది. జ్ఞానమును సంపాదించువాడే ఎక్కువగా వ్యర్థముగా అజ్ఞాని అయి ఎక్కువ కాలము గడిపిన వాని గొప్పతనం ఏమున్నది? వినాశకాలము దాపురించినప్పుడు ప్రాణి లోకము భయము నంది తాను చేసిన కర్మఫలమును అనుభవించి మరలా జన్మించును. నిత్యముగాని దేహముతో విష్ణు కథ ప్రసంగము చేయు వాని బ్రతుకు సార్థకమైనది. మహాత్ములైన సనక సనందన సనత్కుమార సనద్విఖ్యాతులారా, మీరు నిరంతరము విష్ణు కథా ప్రసంగమును చేయువారు. నిత్యము ఆయన్ను తలిచి నమస్కరింతు. శ్రీహరి ఎల్లప్పుడూ నీ హృదయ పద్మములంది మీ హృదయ పద్మములందే ఉండు. మేము క్షణకాలమైనను విష్ణువును స్మరింపు. శ్రీహరి ప్రసంగములను కూడా చేయము. విష్ణు కథను విడువని బాలుడవైనను వృద్ధుడే. నిరంతరము హరికథా ప్రసంగము చేయు వీరు బాలురైనను వృద్ధులే. హరికథా ప్రసంగము లేని వారు ఎంత వృద్ధులైనను బాలురే. కావున మాకంటే మీరే గొప్పవారని మార్కండేయ మహర్షి సమాధానమునిచ్చారు. మార్కండేయుని మాటలు విని సనకాది మహర్షులు శ్రీహరిని కీర్తింపసాగిరి. వారి మాటలను వినుతున్న మునులు తమలో తాము ఎక్కువ తక్కువ అనుకుంట మూర్ఖత్వమని గమనించుకొని సిగ్గుపడిరి. వారందరూ మార్కండేయ మహర్షికి సనకాది మునులకు పాదాభివందనం చేసిరి. మేము మీ వలన విష్ణు కథా ప్రసంగ ప్రసంగపు విలువను తెలుసుకుంటేమి. కావున విష్ణు భగవానుని మహిమ నిరుగ శక్తి ఉండని విష్ణు భగవానుని మహిమ ఎరుగ శక్తి ఉండని ఉండవలనని ప్రార్థించిరి. నారదుడును శ్రీహరి వద్దకేగి జరిగిన దానిని చెప్పిరి. అప్పుడు శ్రీహరి వ్యాస రూపమున సూతునకు సర్వశత్రుల జ్ఞా సర్వశ్రుతుల జ్ఞానమును బోధించారు. సూతుని వలన మునులు మొదలగు వారందరూ శృతుల సారము నెరిగి శౌనకుడు మునులను అహంకారం మొదలైన మనోవికారములను విడిచి ప్రశాంత చిత్తులై పరమేశ్వర జ్ఞానము పరమేశ్వర చింతనము కలిగి ఉండేది. హరకేయూరాది భూషణము తమ తమ విభిన్న రూపముల నందినను కరిగిపోయి తుదకు తమ మూలధాతువైన సువర్ణముగా అయినట్లుగా ప్రాణులను తమ తమ కర్మ విశేషమును అనుసరించి వివిధ రూపములు పొంది తుదకు పరమాత్మ భావనమునే చేరును. వేద వేదాంగములను సర్వశాస్త్రమును అభ్యసించి పరమాత్మ మహత్యము నెరిగి పరమాత్మ చింతనము చేసి భగవద్ అనుగ్రహమునందుటయే జ్ఞానమునకు ఫలితము. మాఘమాసాది వ్రతములు భగవత్ చింతనం నేను భగవత్ చింత నేను అనంతరము నిరంతరముగా మాఘమాసాది వ్రతములు భగవత్ చింత నేను నిరంతరముగా అలవాటు చేసి జీవులను ధరింపజేయు ధరింపజేయు. జహ్నుమునీశ్వర, మాఘమాస వ్రతాచరణ భగవత్ చింతనమును జీవికి అలవాటు చేయు. అట్టి చింతనము వలన ప్రాణి ఇహలోక సుఖములను పరలోకములను దుష్కర్మ క్షయమును సత్కర్మ సత్కర్మాచరణ ఫలమును పొంది భవసాగరమును తరించును. మునుల అహంకారమును మార్కండేయముని వినయ వివేకములను కనక సనందాదుల మహాత్మమును పరిశీలించి ప్రాణి వినయమును భగవత్ చింతనమును జ్ఞానఫలములని విరిగి ఆచరించి భవసాగరమును దాటవలను సుమా అని గృత్సమద మహర్షి వివరించారు. ఇది మాఘపురాణం మునుల వాగ్వాదమును పంతొమ్మిదవ అధ్యాయం సంపూర్ణమైనది. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.